అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందరికి చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే ఒక రెసిపీ అయితే వచ్చేసానండి. ఈ రైస్ అయితే మనకు లంచ్ బాక్స్లు కానీ డిన్నర్లకు కానీ సూపర్గా ఉంటుంది. గెస్ట్ వచ్చినప్పుడు చేసి పెట్టండి, చాలా బాగుంది అంటారు, అంత బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ థింగ్. ఎందుకు వచ్చేయండి ఆలస్యం మన రెసిపీలోకి. ఇప్పుడు మిక్సీ చిన్న జార్ తీసుకుని ఆ జార్లో 2 స్పూన్ల ధనియాలు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక 5 నుంచి 10 మిరియాలు, 3 ఎండుమిరపకాయలు సగం సగంగా కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే ఇది మిక్సీ పట్టేటప్పుడు బాగా మనకు పొడవుతుంది. ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను సోంపు, ఇవన్నీ వేసి దీన్ని కచ్చాపచ్చాగా అయితే మనము మిక్సీ పట్టుకుందామండి. దీంట్లోనే ఒక 6 తెల్లగడ్డపాయలు వేసిన తర్వాత, అంటే వెల్లుల్లి వేసిన తర్వాత ఎంతవరకు మనకు వీలైతే అంతవరకు మెత్తగా మనము దీన్ని పొడి కొట్టుకోవాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా అయితే మన మసాలా రెడీ అయిపోయింది. అసలు ఇది మంచి అరోమా ఫ్లేవర్ అండి. గుమ్మ గుమ్మలాడుతూ అయితే మన రైస్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు నేనైతే వంకాయలు తీసుకున్నాను అండి. మనం చేసే రెసిపీ ఏమంటే brinjal rice, brinjal fried rice అని కూడా అనొచ్చు మీరు. వంకాయ రైస్ చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ టైప్ వంకాయ తీసుకున్నాను అండి. ఇది ఎందుకంటే గింజలు ఉండవు, తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు వంకాయని సగం చేసి దాంట్లో 3 భాగాలు చేసుకోవాలి. ఈ విధంగా మనం పొడుగుగా కోసుకుంటే టేస్ట్ కూడా మనకు బాగుంటుంది, మసాలా కూడా బాగా పడుతుంది వంకాయల్లో. ఇదే విధంగా వంకాయలన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు అయితే వేసేద్దామండి మనము. ఇది మనకు చాలా డిఫరెంట్గా ఉంటుందండి రైస్. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈజీగా డైజెషన్ అవుతుంది, టేస్ట్ కూడా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో ఒక 2 చెంచాల నూనె అయితే పోసుకున్నాను అండి. ఈ మీడియం సైజ్ చెంచాతో నూనె అయితే పోసాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇది మనకు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి కొద్దిగా, మరి ఎక్కువ డీప్ ఫ్రై కదండి, అంటే మరి ఎక్కువ బ్రౌన్ కలర్ రాకుండా లైట్గా మనం జస్ట్ కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. దాంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం అలాగా ఫ్రై చేసుకుందాం మనం. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఈ రైస్ అయితే మనకు చాలా డిఫరెంట్గా ఉంటుందండి. లంచ్ బాక్స్ కానీ నైట్ డిన్నర్లు కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టిన వంకాయలు ఉన్నాయి కదా, ఉప్పు నీళ్ళని తీసేసి మనం కడాయిలో అయితే వేసుకునేద్దాము. ఇది ఒక్క నిమిషం అలాగా ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, రుచి తగ్గ ఉప్పు వేసి మనం వేసిన ఉప్పు పసుపు మొత్తం వంకాయ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ వంకాయలు అయితే మనకు తొందరగానే ఉడికిపోతాయండి, టైం అయితే తీసుకోదు, చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ వంకాయ అయితే మీరు ఎన్ని రెసిపీలు చేసినా కూడా చాలా సూపర్గా వస్తుంది. ఒక నిమిషం అలా కలుపుకోవాలి మనము. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేద్దాము. మూత తీసిన తర్వాత మన వంకాయ ఏ స్టేజ్లో ఉందో ఒకసారి చూసుకొని వంకాయ ముక్కల్ని కలుపుకోవాలి. మరి గట్టి కలపకూడదండి, మనకు మళ్ళీ మెత్తగా ఇదైపోతాయి, గుజ్జు గుజ్జుగా. అలా కాకుండా ఈ విధంగా చూసి మనం ప్యాన్లో కడాయిలు అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇంకా కొద్దిగా మనకు ఒక్క నిమిషం ఫ్రై అయితే సరిపోతుందండి. చూసారు కదా, మన వంకాయ అయితే ఆల్మోస్ట్ ఆల్ బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేద్దామంటే పొడి కొట్టుకున్న మసాలా ఉంది కదా, మన ధనియాలు అలాగే ఎండుమిరపకాయలు వేసి ఆ మసాలాని అయితే వేసేద్దాం. ఈ పొడిని అయితే వేసేద్దాము. పొడి వేసిన తర్వాత ప్రతి ఒక్క వంకాయ ముక్కకు మనం వేసిన మసాలా అనేది బాగా పట్టేలాగా మెల్లిగా కడాయిలో నాలుగు పక్కల కలుపుకోవాలి. ఎందుకంటే కొద్దిగా కారం వేసుకుందామండి. ఇది రైస్ కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. మనం వేసిన మసాలా మొత్తం వంకాయ ముక్కల్లో బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ మసాలా మనకు వంకాయల్లో తొందరగా పడుతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. వేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు అయితే స్టవ్ని సిమ్లో పెట్టేయండి. పూర్తిగా సిమ్లో పెట్టేసి దీన్ని ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ మనం మీడియంలో కానీ హైలో పెట్టామంటే తొందరగా మాడిపోతుంది. అలా కాకుండా ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి మనం వేసిన మసాలా మొత్తం వంకాయలు బాగా ఊరేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అసలు మనకి ఇది కుక్ అవుతుంటేనే ఫ్రై అవుతుంటే మంచి అరోమా ఫ్లేవర్ అండి. ఈ వర్షాకాలంలో దీన్ని చేసుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది ఇది వంకాయ రైస్ అనేది. వంకాయ ఫ్రైడ్ రైస్ కూడా నచ్చు మీరు దీన్ని. వంకాయ మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న వైట్ రైస్ ఉంది కదా, తెల్లన్నం. నేను ఇక్కడైతే ఒక ఇద్దరికి సరిపోయే విధంగా అయితే రైస్ తీసుకున్నానండి. ఇద్దరికి సరిపోయే విధంగా క్వాంటిటీ వేసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువగా తీసుకుంటే క్వాంటిటీ అనేది కొంచెం చూసి పెంచుకోవాలి. ఇప్పుడు మనం వైట్ రైస్ వేసాం కదా, ఆ రైస్ మొత్తం మనం వేసిన మసాలా మొత్తం బాగా పట్టేలాగా కడాయిలో నాలుగు పక్కలతో కలుపుకోవాలండి. మనము ఎంత నిదానం కలుపుకుంటే మన మసాలా అనేది వంకాయ ముక్కలు విరగకుండా బాగా కలుపుకోవచ్చు. మరి ఎక్కువగా కలిపేసామంటే వంకాయ ముక్కలు విరిగిపోయాయంటే మనకు మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా చూసి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు సిమ్లోనే పెట్టి దమ్ పెట్టేద్దాము. ఎందుకంటే మనం వేసిన మసాలా మొత్తము రైస్లో కూడా బాగా పట్టాలి కదా. మనం ప్లెయిన్ రైస్ వేసాం కాబట్టి ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ మొత్తం రైస్లో బాగా పట్టిందంటే రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. మనకు చికెన్ బిర్యానీలో ఆ రైస్లు ఈ రైస్లు తింటాం కదా, ఒక్కసారి ఈ విధంగా brinjal rice ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. దీనికి brinjal rice అనే దానికన్నా brinjal fried rice అంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకొకసారి రైస్ని బాగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసి దమ్ పెట్టుకుందాము. మన రైస్ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో ఇప్పుడు జస్ట్ కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయలు సగం తీసుకొని మనం వేసిన మసాలాలకు కొద్దిగా నిమ్మరసం వేసుకొని రైస్లో కలుపుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. నిమ్మరసం వేసిన తర్వాత ఎక్కువసేపు మనం పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం అలాగా మొత్తం రైస్లో నిమ్మరసం పట్టేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇది మీరు గెస్ట్లు వచ్చినప్పుడు ఏదైనా వెరైటీగా చేసి పెట్టాలన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. వంకాయ ఫ్రైడ్ రైస్ అనేది చాలా సూపర్గా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది. లంచ్ బాక్స్లో కానీ నైట్ డిన్నర్లో కానీ చేసి పెట్టండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. చూసారు కదా, సింపుల్ మసాలాతో ఇంట్లో దొరికే మసాలాతో మనము గ్రాండ్గా brinjal fried rice అయితే చేసుకోవచ్చు. మన brinjal fried rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేటింగ్ చేసేద్దాము. చూసారు కదా, గుమ్మ గుమ్మలాడుతూ మన brinjal fried rice అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్ మసాలాతో చాలా టేస్టీగా ఉండే వంకాయ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. దీని కాంబినేషన్ మీరు పెరుగు రైతా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఎర్రగడ్డలైనా నంచుకొని తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుంది. మీరే ఈ వంకాయ ఫ్రైడ్స్ అనేది మీకు తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఈజీగా కూడా డైజెషన్ అవుతుంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching me friends.